విజయవాడ ఎంపీ కేశినేని నాని తన ఎంట్రీని వైసీపీలోకి ఎవరు ఊహించలేదు. కారణం ఏంటి అంటే 10 సంవత్సరాల పాటు విజయవాడకి ఎంపీగా టీడీపీ నుంచి ఉన్నారు. తన ఆస్తులు అమ్మి కూడా పార్టీ కోసం నేను ఖర్చు పెట్టా, ఎక్కడే కూడా నేను అవినీతి అక్రమాలు చెయ్యలేదు, ఎక్కడా ఒక రూపాయి నేను అక్రమంగా తీసుకోలేదు అని చెప్పి ఆయన నిన్న మీడియా ముఖంగా ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ఇంట్రెస్టింగ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఆయన వైసీపీలోకి రాకముందు నుండే ఆయన అవినీతి చేశాడనో లేకుంటే ఆయన అక్రమం చేశాడనో ఎక్కడ ఆరోపణలు చేసినట్లు కూడా మనమైతే పెద్దగా వినాం. అంటే ఉన్నంతలో ఆ జెన్యూనిటీ ఉంది అని చెప్పి అయితే అంటూ ఉంటారు. బట్ ఆయన అందరినీ కలుపుకుపోరనో లేకపోతే ఏకఛత్రాధిపత్యం టైప్ ఉంటారనో ఇటువంటి ఉండనే ఉన్నాయి. మరి దాని గురించి మనమేమి మనకు అంటే తను పరిచయం లేదు, క్లోజ్గా తెలియదు కాబట్టి వాటి లోతుల్లోకి మనమైతే వెళ్ళలేం. కానీ అటువంటి ఉన్నాయి. కానీ అవినీతి అక్రమాలను అయితే అటువంటి అలిగేషన్స్ అయితే లేవు పాపం. ఆయన చెప్పిన దాని ప్రకారం దాదాపు 2000 కోట్ల విలువ ఇప్పుడు మార్కెట్లో అంత ఆస్తులు నేను అమ్ముకున్నాను 10 ఏళ్ల నుంచి అని చెప్పి చంద్రబాబు చెప్పారు. కొందరికి జీతాలు కూడా ఇప్పించారని చెప్పారు. సో ఇవన్నీ చేసుకుంటూనే గుంటూరు విజయవాడలో 60% టీడీపీ ఖాళీ కాబోతుంది అని చెప్పి ఆయన కమెంట్ చేశారు. ఈ కామెంట్స్ ఒక రకమైన సంచలనమైనటువంటి వ్యాఖ్యలే. గుంటూరు విజయవాడలో 60% ఖాళీ కాబోతుంది అని. కారణం, గుంటూరు విజయవాడ 2 ఎంపీ సీట్లు జగన్మోహన్ రెడ్డి గారి అంత వేవ్లో కూడా టీడీపీ గెలుచుకోగలిగింది. ఇప్పుడు విజయవాడ ఎంపీ వైసీపీలోకి ఎంట్రీ చేస్తున్నారు. అండ్ గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ యాక్చువల్గా వెరీ బిగ్ షాట్, పొలిటికల్గానే కాకుండా పెద్ద పారిశ్రామికవేత్త కూడా, వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతి ఆయన, ఒక ప్రొఫెషనల్ పాలిటీషియన్ కూడా గల్లా జయదేవ్. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, ఇక రాజకీయాల్లో ఉండను అని చెప్పారు. అయితే తాజాగా గల్లా జయదేవ్కు సంబంధించినటువంటి ఒక వార్త మచ్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితంగా ఉండే చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గల్లా జయదేవ్ గారు కలిశారు అని. గల్లా జయదేవ్ గారి సొంత నియోజకవర్గం కూడా చంద్రగిరి. ఆ చంద్రగిరికి ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గరి మనిషి. సో గల్లా జయదేవ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కలిశారు అని ఈరోజు రేపో సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గల్లా జయదేవ్ కలవబోతున్నారు అన్నది గుప్పుమన్నటువంటి వార్తల సారాంశం.
మనకైతే దీని మీద ఎలాంటి సోర్సు ఇన్ఫర్మేషన్ లేదు, బట్ ఎక్కువగా సర్క్యులేట్ అయితే అవుతూ ఉంది. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశం అవుతారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఉంటుందా? అదే జరిగితే గుంటూరు నుంచి మళ్ళీ ఆయనే ఎంపీగా పోటీ చేసే ఛాన్స్ ఉందా? లేకపోతే మరే రకంగానైనా రాజ్యసభ ఎంపీ లాంటివి ఏమైనా కనుక ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారా? తర్వాత అయినా ఏం జరగబోతుంది, ఈ వార్తల వెనక నిజ నిజాలు ఏంటి అన్నది అయితే చూడాలి. బట్ ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, రెండు వైపుల నుంచి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి వైపు నుంచి అయినా, గల్లా జయదేవ్ టీం నుండి అయినా కూడా దీన్ని ఖండించుకుంటే ఎక్కడా కనుక ఒక్క ఏమంటారు కండెమ్ స్టేట్మెంట్ కూడా లేదు. మరి నిజం అని చెప్పి అనుకోవాలేమో, నో ఐడియా. ఒకవేళ నిజంగానే గల్లా జయదేవ్ కనుక వైసీపీలోకి వస్తే టీడీపీకి అది ఒక దెబ్బనే. అటు విజయవాడ ఎంపీ, ఇటు గుంటూరు ఎంపీ, వాళ్ళ కీలకమైన కోస్తాలు గట్టి ఏమంటారు పట్టును కోల్పోయినట్లే. అని గల్లా జయదేవ్ నేను రాజకీయాల్లో యాక్టివ్గా ఉండను అని చెప్పారు. మరి మళ్ళీ వైసీపీలోకి వచ్చే పరిస్థితి ఉంటే ఏ కారణాలతో వస్తారు అన్నది కూడా ఇంట్రెస్టింగ్.